తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు యాసంగి రైతు భరోసా డబ్బులు రేపు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎవరైతే రైతులు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పది గుంటల నుంచి మొదలుకొని ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రేపు యాసంగి రైతు భరోసా డబ్బుల కిందిగా ఈ డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసేందుకు నిధుల సర్దుబాటు చేయడంతో సహా మనకి ఫైనల్ తేదీ అనేది డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఆ తేదీ నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బుల కింద రెండు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులను రైతుల ఖాతాలలో విడుదల చేసేందుకు పూర్తి తేదీ అనేది ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేసి మనకి డబ్బుల్ని పంపిణీ చేసేందుకు కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మీకైతే తెలియజేయడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే ఎప్పటి నుంచి మన తెలంగాణలో యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు విడుదల చేయనున్నారో తెలుసుకుంటారు. ఇక రెండోది, మన రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి ఎటువంటి అప్డేట్స్ చేసుకుంటే ఆ డబ్బులు విడుదల చేయబోతున్నారో మీరు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా ఎవరికైతే వానకాల పెండింగ్ rythubarosa డబ్బులు జమ కాలేదు ఇప్పటి వరకు వారందరికీ పెండింగ్ rythubarosa డబ్బుల కిందిగా యాసంగి rythubarosa డబ్బులలో కలుపుకొని ఆ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక పూర్తి వివరాల కోసం మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతో మందికి వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎట్టకేలకు విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులు, దీంతో పాటుగా ఇటు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వీరందరికీ మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కీలకమైన శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరికైతే అటు వానకాల rythubarosa డబ్బులను విడుదల చేసినప్పటికీ ఎవరికైతే జమ కాలేదో వారందరికీ వానకాల పెండింగ్ rythubarosa డబ్బులు, దీంతో పాటుగా ఈ యాసంగి rythubarosa డబ్బులలో కలుపుకొని పన్నెండు వేల రూపాయల డబ్బులు, రెండు సీజన్ల డబ్బులు రైతుల ఖాతాలలోనైతే రిలీజ్ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఇది రిలీజ్ చేసినప్పటికీ మన అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేసింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులు, ఇటు యాసంగి rythubarosa డబ్బులు, ఇటు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు జమ కావాలంటే మీరు తప్పకుండా బ్యాంక్ ఖాతాకి ఈ కేవైసీ అప్డేట్స్ ఒకటి, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది రెండోది అయితే మీరు ఖచ్చితంగానైతే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే, అప్ అప్ టు డేట్ ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ రెండు పథకాల కింద డబ్బులు మన ఈ నవంబర్ నెలలో చివరి ఆఖరి నుంచి రిలీజ్ చేసిన వెంటనే మీ ఖాతాలలో డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys, జై హింద్.